వైసీపీ కీలక నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సుప్రీంకోర్టులో షాక్ తగిలిందట. బుగ్గమఠం భూముల వ్యవహారం ఏదైతే ఉందో అందులో ఆయనకి సుప్రీంకోర్టు వరకు వెళ్లారు. దానికి సంబంధించి అక్కడ కూడా ఊరట లభించలేదు. హైకోర్టు డివిజన్ బెంచ్లో విచారణ పెండింగ్లో ఉండగా మెరిట్స్లోకి వెళ్లలేము అంటూ సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పిందట. తిరుపతి నగరంలోని ఎంఆర్పల్లి పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల అరవై ఒకటి బై ఒకటిలో ఒకటి పాయింట్ ఐదు సున్నా ఎకరాలు, రెండు వందల అరవై ఒకటి బై రెండులో రెండు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు, మొత్తం మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాలు బుగ్గమఠానికి చెందిన భూములను పెద్దిరెడ్డి ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని, వాటిని పది రోజుల్లో ఖాళీ చేయాలని పేర్కొంటూ మఠం ఈవో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఉత్తర్వులు ఇచ్చారు. వీటిని సవాల్ చేస్తూ పెద్దిరెడ్డి హైకోర్టుకు వెళ్ళగా ఆ మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల ఆక్రమిత భూమిని ఖాళీ చేయాలని, అందులో నిర్మాణాలను తొలగించాలంటూ ఈవో అలాగే అసిస్టెంట్ కమిషనర్ ఇచ్చిన ఉత్తర్వులపై అభ్యంతరం ఉంది అంటే దేవాదాయ ట్రైబ్యునల్ని ఆశ్రయించాలంటూ సింగిల్ జడ్జ్ బెంచ్ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వులను ఆయన డివిజన్ బెంచ్లో అప్పీల్ చేశారు. వేసవి సెలవుల తర్వాత విచారిస్తామని డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో సింగిల్ జడ్జ్ బెంచ్ తీర్పును గత నెల ఇరవై ఎనిమిదిన పెద్దిరెడ్డి సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఆ పిటిషన్పై Justice K V Viswanathan, justice N Koteswara సింగ్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. పెద్దిరెడ్డి తరపు సీనియర్ న్యాయవాది మనీందర్ సింగ్, రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. అనంతరం బుగ్గమఠం భూముల వ్యవహారంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులపై స్టే ఇచ్చేందుకు ధర్మాసనం నిరాకరించింది. హైకోర్టులో పెండింగ్లో ఉన్న రిట్ పిటిషన్పై డివిజన్ బెంచ్ నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేసింది. కేసులో మెరిట్స్ కేసు మెరిట్స్లోకి తాము వెళ్లడం లేదని తెలిపింది. రెండు వారాల పాటు ఆ భూములపై యథాతథ స్థితిని కొనసాగించాలని ఆదేశించింది. ఆ తర్వాత ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే స్వేచ్ఛ హైకోర్టు ఉంటుందని స్పష్టం చేసింది. పిటిషన్పై విచారణను ముగించింది. మొత్తానికి ఈ కేసు వ్యవహారంలో ఊరటైతే లభించలేదు పెద్దిరెడ్డి గారికి.